శాంతి శాంతి, రేపు సాయంత్రానికి నేను పురోహితుడిని తీసుకొని వస్తాను. నువ్వు నీ చీర కట్టుకొని ఇక్కడికి వచ్చి.
అలాగే విజయ్,
ఇది నా కష్టార్జితం. నీతో పాటు నీ ఆస్తి అంటే నీ కట్టుబట్టలతో సహా నువ్వు కట్టుకునే చీర కూడా నాదే అయి ఉండాలి.
అలాగే విజయ్.
శాంతి, మీ చెల్లికి మన విషయం తెలియజేసావా?
తనకా ఫోన్ చేసి ఎప్పుడో చెప్పాను, కానీ తను రానంది.
ఏమంది? ఏ
అబ్బబ్బా, దానికి ఎప్పుడు పాటలు పిచ్చే. పోయిన జన్మలో తను పెద్ద గాయకునే అనుకుంటా.
సరేలే, ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి.
మరి నేను వెళ్ళిరానా?
మరి
అబ్బబ్బా, అంత తొందర అయితే ఎలాగా? ఈ ఒక్కరోజు ఆగితే నన్ను నేను అర్పించుకుంటాను కదా.
సరే అయితే.
ఏం విజయ్, బాగున్నావా? మీరా అంటే నీ మాటల్లో నీ చూపుల్లో వ్యంగ్యభావం కనిపిస్తుంది.
ఏముంది భగవాన్, కార్మిక నాయకుడు కదా.
ఏ ధర్మతేజ,
విజయ్, ఇంటికి వచ్చిన అతిథులతో ఇలాగానే మాట్లాడేదే?
సంస్కారం ఉండాలి కదా.
భగవాన్, అది లేని నీకు
భగవాన్ అని పేరు పెట్టి సంబోధిస్తున్నావా?
అదే ఎక్కువ.
చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు.
ధర్మతేజ,
ధర్మతేజ, పాపం ఈ అలగా జనమండ చూసుకొని వెర్రవీగుతున్నాడు.
భగవాన్, అసలు ముందు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో అది చెప్పండి.
నువ్వు చేస్తున్న సమ్మె అప్పు చెప్పించు.
చెప్పడానికి నువ్వెవడవే?
అంటే నేను చెప్తే ఆపు చేపిస్తావా?
నువ్వేమైనా సీఎం వా లేక పిఎం వా?
ఈ భగవాన్ని భగవంతుడైనా నిలబెట్టగల దమ్మున్న వాడిని.
మిస్టర్ భగవాన్, కదిలేవాడు కాదు ఈ విజయ్.
విజయ్, పిచ్చి పిచ్చి వేషాలు నాకు రక్తాలైపోతావు, జాగ్రత్త.
ఏ ధర్మతేజ, Stop that nonsense. ముందు ఇక్కడికి ఎందుకు వచ్చారో అది చెప్పండి.
ఓకే విజయ్, కూల్. నువ్వు మర్యాదగా చేపిస్తున్న సమ్మెను ఆపు చేపించు. మర్యాదగా పన్నుల్లోకి వెళ్ళారనుకోండి మంచి జరుగుతుంది, లేదంటే
లేదంటే
నీ చేత సమ్మెని ఎలా అప్పు చెప్పించాలో మాకు బాగా తెలుసు.
ఏ ధర్మతేజ, ఎంగిల్ కూడి తినే కుక్క నువ్వేంట్రా మాట్లాడుతున్నావు?
ఆగు ధర్మతేజ, ఆగు.
చూడు విజయ్, మర్యాదగా సమ్మె ఆగ చేపించు. నీకెంత కావాలో తీసుకో.
Stop that nonsense!
Vijay, నాకు అనవసరంగా మాట్లాడటం చేత కాదు.
విజయ్నే లంచం నాకివ్వాలని చూస్తున్నారా స్కౌండ్రల్స్? కన్న తల్లినే నడి బజార్లో అమ్మ చూపేవాడు కాదురా ఈ విజయ్. నా కార్మికుల కోసం ఆత్మహత్య చేసుకోవడానికైనా సిద్ధంగా ఉంటాడురా ఈ విజయ్. మీ ఉడత ఊపులు ఇక్కడ చల్లవు, వెళ్ళండి.
ఏ విజయ్, గొడుగుతో తల కనుక్కుంటున్నా, జాగ్రత్త.
రే ధర్మతేజ, ఎంగిలి కుడి తినే కుక్క నువ్వేంట్రా మాట్లాడుతున్నావు?
రే విజయ్,
ధర్మతేజ, నువ్వు ఆగు. చూడు విజయ్, ఈ ఫ్యాక్టరీకి జైడీగా చెప్తున్నాను, మా మా ఫ్యాక్టరీ నష్టాల్లో నడుస్తుంది, అందుకని ఫ్యాక్టరీ మూసివేపిస్తున్నాం, లాకౌట్ ప్రకటిస్తున్నాను.
అది చెప్తానికి నువ్వెవడవి? ఆ ఫ్యాక్టరీ ఆపరేటర్ శాంతి చెప్పాలి.
అదెవరు చెప్పడానికి, దాన్ని చేసుకోబోయేవాడిగా నేను చెప్తున్నాను.
పాపం పిచ్చికి ఉంటుంది భగవాన్.
ధర్మతేజ,
విజయ్,
రేపు కళ్ళు తిరిగే సంఘటన జరగబోతుంది. ఈ ఫ్యాక్టరీ మొత్తం కార్మికుల పరం కాబోతుంది. రే రేపు మీరు మీ తొత్తులు చిప్ప పట్టుకొని అడుక్కు తినాల్సి వస్తుంది.
రే, ఈ భగవాన్ గురించి తెలియక చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. అసలు రేపు మీరనే వాళ్ళు ఉంటేనే కదరా ఫ్యాక్టరీ మీకు. చూస్తా, మీ అంత చూస్తా.
ఏ పోండ్రా,
రే విజయ్, నాగు పాము తోక తొక్కావు,
నాకు పాము తోకదొక్కావు, అది కాటు వేయక మానదు.
ఇంకా గంటల లెక్క పెట్టుకో.
ఏ పోండ్రా, అరిచే కుక్కలు కర్ర.
చించేస్తా వస్తా.